నెల్లూరు జిల్లా నూతన ఎస్పీ అజితా వెజండ్ల సోమవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు ఎస్పీగా పగ్గాలు చేపట్టిన వెంటనే నెల్లూరు నగరంలోని దర్గామిటా పోలీస్ స్టేషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు రిసెప్షన్ పోలీస్ స్టేషన్ పరిసరాలు రికార్డుల గది తదితర ప్రదేశాలను పరిశీలించిన ఆమె సర్కిల్ పరిధిలోని క్రైమ్ రికార్డులను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు పాత నేరస్తులపై నిఘా పెంచాలని నేర నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆమె సీఐకి సూచించారు ఈ కార్యక్రమంలో టౌన్ డీఎస్పీ సింధుప్రియ ఎస్పీ డీఎస్పీ శ్రీనివాసరావు దర్గామిట్ట సిఐ రోసయ్య ఎస్పీ సిఐ వెంకటేశ్వరరావు సంబంధిత పోలీసు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు

అనే పోర్టల్ ద్వారా మొదటగా చెల్లించి స్క్వైర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపుజారీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు ప్లాట్ యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ లో ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకునబడదు సదరు భూమిని ట్వంటీ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నట్టు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలెను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడ చైర్మన్ మరియు కే కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా